నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ రాయలసీమ ప్రజలకి అండ్ మా రాయచోడి ప్రజలకి అందరికీ ఇక్కడ నేను పాంప్లెట్ వంచుతూ ఉంటే మా అన్నలు వచ్చి సపోర్ట్ చేశారు చూడండి మా రాయలసీమకి పుట్టింది పేరు మంచి పేరు మంచి మనుషులు అని చెప్పేసి ఇన్ని రోజులు బాంబులు కత్తులు అన్నారు కదా మాది ఒక రత్నాల సీమ్ అండి మాది ప్రేమలు పంచే సినిమా అది మా స్కూల్ లైఫ్ మా రాయలసీమ ఇంత ప్రేమ చూపిస్తారని ఈ మీడియా ద్వారా చెప్పుకునే చాలా గర్వపడుతున్నాను రాయలసీమ ప్రజలందరికీ మీడియా మిత్రులకి ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్స్ చెప్తున్నాను ఇది స్కూల్ లైఫ్ అండి తొలి ప్రేమ అందరికీ ఒక మధురమైన జ్ఞాపకం ఇది ఒక క్రోడ్ ఫండ్ తో చేసాం నూట డెబ్బై ఐదు మంది మాకు మా యొక్క అవకాశాలు ఊరేకపోతే మా అవకాశం మేమే క్రియేట్ చేసుకుని ముందుకు వెళ్ళి నడుస్తున్నామండి ఈ సినిమా నవంబర్ ట్వంటీ రిలీజ్ అవుతుంది మన చోట సాయి థియేటర్ ఇచ్చారు సో మొత్తం మాకు ఎనభై థియేటర్లు దొరికాయండి మీ అందరు సపోర్ట్ ఉంటే ఇంకా ఎంతో మందిని ఈ సినిమా ద్వారా ఇంట్రడ్యూస్ చేస్తానని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నేను తీసిన ఫస్ట్ డైరెక్షన్ లో నూట డెబ్బై మందికి అవకాశాలు ఇచ్చాను ఈ సినిమా మీరు సక్సెస్ చేస్తే ఇంకా వేల మందిని నేను ఇంట్రొడ్యూస్ చేస్తానండి సినిమా మొదలైంది మన రాయలసీమలో కానీ మన రాయలసీమలో ఉన్న వ్యక్తులు ఒకరు ఇద్దరు తప్ప వేలలో ఎంచుకుంటున్నాం సో మనం అందరం సపోర్ట్ గా నిలబడితే మళ్ళీ మనము పునరావృతిని తెచ్చుకోవచ్చండి మనము ఖచ్చితంగా అందరం ఆర్టిస్టులై ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నా అన్నలందరూ ఈ వీడియో షేర్ చేసి స్కూల్ సినిమాని బతికిస్తానని కోరుకుంటూ జై సినిమా జై జయ సినిమా జై స్కూల్ లైఫ్ నాకు చెప్పుకుంటే బాగుండదు రెడీ అన్నా ఈ సినిమా డైరెక్షన్ వచ్చేసి పులేందర్ మహేష్ అంటే నేనండి హీరో నేనే సో ప్రొడ్యూసర్ వచ్చేసి గంగా భవాని గారు అండ్ క్రౌడ్ ఫండింగ్స్ అండి చాలా మంది సపోర్ట్ ఇచ్చారు ఈ సినిమా ఎన్నో కష్టాలు పడి ఈ రోజున రెండు సంవత్సరాల తర్వాత మనం ముందుకు వస్తుంది స్కూల్ లైఫ్ తొలిపన అందరికీ మొత్తం మన జ్ఞాపకం నవంబర్ ట్వంటీ ఎయిట్ మీకు ఇష్టమైన థియేటర్ లో వస్తుందండి రాయచోటి సాయి థియేటర్ ప్లీజ్ సపోర్ట్ మీ మన రాయసీమ రాయచోటి ప్రజలందరూ ప్రతి ఒక్కరికి ఫస్ట్ మనము మీడియా వాళ్ళకి ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ అండి ఇలా క్రౌడ్ అయితే మన పులివందల మహేష్ గారు మూవీ ట్వంటీ ఎయిట్న మన సాయి థియేటర్లో రిలీజ్ అవుతుంది ఇలా పబ్లిక్గా మనము పోస్ట్ చేసి ఇంకా ప్రమోషన్ చేస్తా అంటే పిల్వగా మేము పిలవలేదు మీడియా వాళ్ళకి వాళ్ళే వచ్చి మాకు ఇంత సపోర్ట్ ఇస్తున్నారంటే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ఎలక్ట్రానిక్ మీడియాకి ఇంకా మన రాయచోటి ప్రజలు ప్రతి ఒక్కరు రాయచోటి ప్రజలే కాదు ప్రతి ఒక్కరు ఈ స్కూల్ లైఫ్ అనేది ప్రతి ఒక్కరు మెమొరబుల్ డే అన్నమాట చిన్నప్పుడు మనము ఏమేమి మిస్ అయినాము అన్నీ వీళ్ళైతే గుర్తు చేస్తున్నారు మన హీరో గారు అయితే అన్ని సెల్ఫ్ అన్నమాట డైరెక్షన్ కానీ హీరో కానీ ప్రొడ్యూసర్ కానీ ప్రతిది ఎవరంటే మన మహేష్ సార్ ని చూసి మనం ప్రతి ఒక్కరిని నేర్చుకోవాలి ఒక్కరిచ్చే ఛాన్స్ కాదు అది మనమే నిలబడి మనమే చేస్తున్నాం అనేది సార్ అయితే ప్రూఫ్ చేయబోతున్నారు బ్లాక్ బస్టర్ అయిపోతుంది సినిమా అయితే బ్లాక్ బస్టర్ ఏ చెప్పే అవసరమే లేదు ఆల్ ది బెస్ట్ హీరో గారు ఇంకా చెప్పాలంటే చాలా ఉంది ఇక్కడ క్రౌడ్ అయితే చాలా ఫుల్ అయిపోతుంది థ్యాంక్ సో మచ్ డోంట్ మిస్ నవంబర్ ట్వంటీ ఎయిట్ సాయి థియేటర్ లో బ్లాక్ బస్టర్ అయిపోతుంది మన స్కూల్ లైఫ్ మూవీ థ్యాంక్ యూ అగైన్ మన ఎలక్ట్రానిక్ మీడియా ఆల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ హలో నమస్తే అందరికీ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి నమస్కారం చేస్తున్నాను ఈ రోజు స్కూల్ స్కూల్ లైఫ్ అనే మూవీ రిలీజ్ అవుతుంది ఈ నెల ట్వంటీ ఎయిట్ కి అందరూ చూడాలి అందరూ సపోర్ట్ చేయాలి మా రాయలసీమ హీరో కూడా మీరందరూ సపోర్ట్ గా నిలబడాలి రాయలసీమ పేరు కూడా నిలబెట్టాలి ఓకే అండి నమస్కారం ఇవాళ మన రాయలసీమ అంటే రక్తపాతల సీమ కాదు రతనాల సీమ ఈ రతనాలు ఫిలిం ఇండస్ట్రీలో కూడా మెరిపింపజేయాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఇదే రాయలసీమ నుండి ఇదే సినీ ఇండస్ట్రీలో కొత్తగా నూట డెబ్బై మందిని పరిచయం చేస్తూ స్కూల్ లైఫ్ మూవీతో ముందుకొస్తూ వాళ్ళందరికీ ఉపాధినిస్తూ మరి ఎంతో మందికి థియేటర్స్ ఇస్తూ ఆ విధంగా కూడా ఉపాధిస్తూ ముందుకు వస్తున్నటువంటి మన పులివెందర మహేష్ గారికి నిజంగానే హ్యాడ్స్ తెలియజేసుకుంటున్నా ఈ విధంగా ఎవరైనా మూవీస్ అనేది హిట్ కొట్టాలి లేదా ఏదో ఉద్దేశాలతో తీస్తారు కానీ నేను ఉపాధిని ఇవ్వాలి అనే ఉద్దేశంతో మూవీస్ తీసి ఈ విధంగా ముందుకు రావడం అనేది నిజంగా ఇది ఒక కొత్త తరహా సందేశం అనేది పబ్లిక్ లో వెళ్తుంది కాబట్టి నిజంగా ఇలాంటి సందేశంతో ముందుకు వస్తున్నటువంటి మా పులి మహేష్ కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ స్కూల్ లైఫ్ మూవీ చేయవలసిందిగా మరి ఈ సక్సెస్ లో భాగమైనటువంటి మా మీడియా సోదరులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మూవీకి మద్దతు తెలపడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకి